నీలిమ గారు అడుగుతున్నారు నూజివీడ్ నుంచి ప్రశ్నని, సంప్రోక్షణ అంటే ఏమిటి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
ప్రోక్షణం అంటే నీళ్లు చల్లడం, సంప్రోక్షణ అంటే మంత్రపూర్వకమైనటువంటి జలాన్ని చల్లటం. ఉదాహరణకి ఇంట్లో ఎప్పుడైనా ఏదైనా శుభకార్యం మొదలుపెట్టే ముందు పుణ్యావచనం అని చేస్తారు. మూడు కలశాలు పెట్టి మూడు కలశాల్లో కూడా వరుణదేవుణ్ణి వాళ్ళని ఆవాహన చేసి ఆ మంత్రపూర్వకంగా దాన్ని చేసిన తర్వాత ఇల్లంతా నీళ్లు చల్లుతారు. ఆ జల్లటాన్ని సంప్రోక్షణ అంటారు. ఇక మనం యాత్ర చేసి వచ్చాం, గంగా గంగా జలం తీసుకొచ్చాం, ఆ జలాన్ని కూడా మనం నెత్తిని చల్లుతారు. కనుక సంప్రోక్షణ అంటే పవిత్రీకరించడం. మన ఇంట్లో పవిత్రం చేస్తే ఇంట్లో సంప్రోక్షణ అంటారు, మన మీద జల్లినా కూడా సంప్రోక్షణ అంటారు. ఇది కాక కలశ పూజలు చేస్తుంటారు, కుంభాభిషేకాలు అవి చేస్తుంటారు, దేవాలయాల్లో పెద్ద పెద్దగా కుంభాభిషేకాలు చేస్తుంటారు, యాగాలు చేస్తుంటారు, అప్పుడు కూడా సంప్రోక్షణ చేస్తారు. ఈ సంప్రోక్షణ కూడా మళ్ళీ ఇంకో రకం అవభృత స్నానం అని చేస్తారు. అంటే ఆ కలశాల్లో నీరు పెట్టి మొత్తం యజ్ఞం చేసిన తర్వాత యాగం అంతా అయిపోయిన తర్వాత యజమానిని కూర్చోబెట్టి దంపతుల్ని ఆ చెం ఆ బిందెలతో నీళ్లతో చేస్తారు. కనుక సంప్రోక్షణ అంటే ప్రోక్షించడం అంటే పవిత్రీకరించడం. ఆ పవిత్రించడమే మంత్రపూర్వకంగా సంప్రోక్షిస్తే దాన్ని సంప్రోక్షణ అంటారు. మామూలుగా నీళ్లు చల్లితే ప్రోక్షణ అంటారు. మామూలుగా అన్నం తినేటప్పుడు కూడా నీళ్లు చల్లుతారు కదా, ప్రోక్షణ అని. సంప్రోక్షణ అంటే మంత్రపూర్వకంగా చేసేదాన్ని సంప్రోక్షణ అంటారు.